మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 25వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యోబు గ్రంథం 14 అధ్యాయం 1 నుండి 5, హెబ్రీ పత్రిక 10 అధ్యాయం 32 నుండి 39, యోహాను సువార్త 5వ అధ్యాయం 19 నుండి 29 భాగములు. ఈ భాగములలో పత్రిక పాఠ్యభాగం ఆధారంగా హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 39వ వచనము, అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. ఆత్మను రక్షించుకొనుట అనే అంశాన్ని మీ మధ్యలోని తీసుకురావాలని ఈరోజు నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఆత్మను రక్షించుకొనుట, ఆత్మను సంపాదించుకొనుట అనేటువంటి అంశము మన దైనందిన జీవితంలో ఒక క్రైస్తవ విశ్వాసిగా ఎంతో అవసరమైనటువంటి ఆలోచన. ఎందుకు అనంటే ప్రస్తుత దినములలో ఏ ఒక్కరు కూడా ఆత్మను గురించి ఆలోచించటం మానేసినట్లుగా మన చుట్టూ కనబడుతోంది. మనకు ఆత్మను సృష్టించిన సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడని, ఆయన ఆత్మ నరునిలో ఊదిగా నరుడు జీవ ఆత్మ అయ్యాడని ఆదికాండము మొదటి అధ్యాయాలు 1-2 అధ్యాయాల్లో మనం స్పష్టంగా చూస్తాం. నరుని నాసికారంధ్రములో ఆయన ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. అంటే జీవము కలిగిన ఆత్మ ఆయన యొద్ద నుండి వచ్చింది. చాలా సందర్భాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఆత్మ అనేది దయచేసిన దేవుని యొద్దకు వెళుతుంది, మట్టి మట్టికి పోతుంది అనే విషయాన్ని కూడా మనం ప్రస్తావిస్తూ ఉంటాం. అలాంటి ఆత్మ పవిత్రంగా దేవుని యొద్ద నుండి తిరిగి మన దగ్గరికి వచ్చినప్పుడు తిరిగి అదే అంతే పవిత్రంగా ప్రభువుకు అప్పగించాలి అనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉండట్లేదు. అందుకే ఈరోజు హెబ్రీ గ్రంథకర్త మనలను ఒక స్ట్రైక్ పాయింట్, మన హృదయాలను తట్టుతూ ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆలోచన ఏంటంటే ఆత్మను రక్షించుకొనుట, ఆత్మను సంపాదించుకొనుట అనే అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆత్మ అగాధ జలముల మీద అలాడుతున్న క్షణం నుండి నేటి వరకు ఆయా రూపాలు ధరించి ఆయా రకాలుగా ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉంది. మనలో ఉన్నటువంటి ఆత్మ పరిశుద్ధమైనటువంటి ఆత్మ, దేవుడు మన ఆత్మను, దేవుడు మనకిచ్చిన ఆత్మ పాడైపోకుండా ఉండాలని ఎంతో ప్రయత్నాలు ఆయన చేస్తూ వస్తూనే ఉన్నాడు. ప్రియులారా, ఆత్మను రక్షించుకొనుట అనేది మన చేతుల్లోనే ఉంది. దానికి మనం చేయాల్సిన మొదటి పని ఇక్కడ మాట్లాడుతున్నాడు, విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. ఆత్మ రక్షింపబడాలి అని అంటే దేవుని యందు నువ్వు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దానికి ఉదాహరణగా మనం చూసినట్లయితే దానియేలు గ్రంథములో దానియేలు అపవిత్రమైనవి తినటానికి చాలా నిరాకరిస్తాడు. కానీ అతడికున్న విశ్వాసం ఏమిటంటే ఆహారము తిన్నవారి కంటే, అంటే పౌష్టికమైనటువంటి ఆహారం తిన్న వారి కంటే కూడా ఏమీ తినని వారే చాలా సౌందర్యంగా కళగా ఉన్నట్లుగా దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం నుండి మనము ఆ పరీక్షను గురించిన ఆ గొప్ప విశ్వాసాన్ని మనం చూస్తాం. దానియేలుకున్న విశ్వాసాన్ని చూస్తాం. అంటే భోజనం తింటేనే, ఆహారం తింటేనే విశ్వాసం పోతుందా అని అనొచ్చు. కానీ 100కి 200% మనం తినే ఆహారం మీద మనము నిబద్ధత కలిగి ఉండాలి. ఇక్కడ సందర్భాన్ని మనం చూస్తే అన్య దేవతలకు అర్పించినటువంటి ఆ ఆహారాన్ని తినటానికి వారు నిరాకరించారు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, దేవునికి వ్యతిరేకంగా రూపింపబడినటువంటి ఆలోచనలను మనం దేవుని యందు విశ్వాసం కలిగి ఖండించగలిగినప్పుడు నీ ఆత్మ సురక్షితంగా ఉంటుంది. దాన్ని నీవే రక్షించుకోగలుగుతావు. మనలో చాలామంది ఆత్మను గురించి పట్టించుకోరు. శరీరానికి తగిన పౌష్టిక ఆహారాన్ని ఇస్తారు కానీ ఆత్మకు తగిన పౌష్టిక ఆహారాన్ని ఎవరు. ఏమిటి ఆత్మను రక్షించుకోవడానికి గల పౌష్టిక ఆహారము అని అంటే మొదటిది విశ్వాసము, అచంచలమైన విశ్వాసం. ఇదే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, విశ్వాసము లేకుండా ఏ ఒక్కడు కూడా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో గనక మీరు చూడగలిగితే అక్కడ రాయబడుతున్నటువంటి మాట 5వ వచనంలో నుండి క్రిందకి చదివితే 6వ వచనాన్ని మనం చదివినప్పుడు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఇప్పుడు మన పాఠ్యభాగంలో కూడా 38వ వచనంలో నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును. పరిశుద్ధ గ్రంథం అంతా 4 పర్యాయములు ఈ మాట రాయబడ్డది. హబక్కూకు గ్రంథంలో మనం చూస్తాము మొట్టమొదటిసారిగా 2:4లో, ఇప్పుడు హెబ్రీ 10:38లో చూస్తున్నాం, రోమా 1:17లో చూస్తాం, గలతీ 3:11లో కూడా చూస్తాం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించు. నీవు విశ్వాసం కలిగి ఉంటే జీవిస్తావు. జీవించటం అనంటే శరీరం జీవించటం కాదు, ఆత్మ జీవించటం. అదే ఆత్మను రక్షించుకోవడం. శరీరం బహుశా నీ కొద్ది కాలమే జీవించవచ్చు. శరీరముకి వయసుతో ఏమి సంబంధం లేదు. అందుకే యోబు కూడా ఏమంటున్నాడంటే పాత నిబంధన పాఠ్యభాగంలో, నీ దినములు కొద్దిగా ఉన్నాయి, పరిమితి గలదు, పరిమితి గలదు. చూడండి, యోబు గ్రంథము 14 అధ్యాయము 5వ వచనంలో, నరుల ఆయుష్కాలము పరిమితి గలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. అది చాలా తక్కువ పరిమాణం కలిగిన వాడు. మానవుడు ఆయుష్ చాలా తక్కువగా ఉంటుంది. కొంతమంది చాలా చిన్న వయసులోనే దేహాన్ని వదిలి వెళ్ళిపోతారు, మరి కొంతమంది ఎక్కువ కాలం ఉంటారని మనం అంటాం. 80 ఏళ్ళున్నా 100 ఏళ్ళున్నా అది చాలా తక్కువ పరిమాణం. అయితే ఆత్మ యుగయుగాలు జీవించాలి. అందుకే మార్టిన్ లూథర్ గారు ఆయన చేసినటువంటి అద్భుతమైన థీసిస్లో నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. జీవించటం అని అంటే లోకంలో జీవించటం కాదు, దేవునితో శాశ్వతంగా జీవించటం. నువ్వు నీతిని కలిగి ఉంటే, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు నీవు నీతిని కలిగి విశ్వాసముతో నువ్వు ముందుకు వెళితే, నీతిమంతుడిగా నువ్వు ఉండగలిగినప్పుడు, విశ్వాసాన్ని నువ్వు ప్రకటించగలిగినప్పుడు నువ్వు జీవిస్తావు అని అత్యంత స్పష్టంగా ఆత్మ జీవింపబడుతుందని వాక్యము తెలియజేస్తా ఉంది. రెండోది, నీ ఆత్మను రక్షించుకొనుట, ఆత్మను జీవింప చేయటం అని అంటే మనం విశ్వాసము కలిగి ఉండాలి అని ప్రభు చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటే చూడండి, దాని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం కూడా చూసి అప్పుడు రెండో పాయింట్లోకి వెళ్దాం మనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. చూసారా, ఇక్కడ కూడా విశ్వాసాన్ని గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఎవరైతే దేవుని మీద విశ్వాసం కలిగి అచంచలమైన విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటారో అలాంటి వారి ఆత్మను వారు రక్షించుకొనగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా చెప్తున్నా, జీవంలోనికి దాటి దాటి వెళ్ళిపోతారు విశ్వాసం కలిగి ఉండడం వల్ల. రెండవది, మన జీవితంలో మనము చేయాల్సినటువంటి మాట ఏమిటయ్యా? ఆత్మను రక్షించుకోవడానికి, మనం నిత్యము జీవించబడ్డానికి గల రెండవది ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, యోహాను సువార్త 5వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదివినప్పుడు, తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. తనకి ఇష్టము వచ్చిన వారిని.
దేవునికి ఎవరైతే ఇష్టంగా ఉంటారో, ఆయనకి ఎవరైతే నచ్చుతారో అలాంటి వారికి ఆయన జీవాన్ని ఇస్తాడు. అలా ఆత్మ రక్షింపబడుతుంది, వారు దాన్ని సంపాదించుకోగలుగుతారు. రెండో విషయం, దేవునికి ఇష్టంగా ఉండడం, ప్రభువుకి ఇష్టంగా ఉండడం. మనం కూడా ఇంట్లో చూడండి, మనకి ఇష్టమైన వారికి, అంటే మన మాట విని మనం చెప్పిందల్లా చేసిన వారిని మనం ఇష్టపడతాం. ప్రభు కూడా అంతే. ఆయన మాట విని ఆయన చెప్పిన దాన్ని మనం చేయగలిగినప్పుడు ప్రభు మనలను ఇష్టపడతాడు. అంత మాత్రమే కాదు, వాక్యంలో చాలా స్పష్టంగా చెప్తుంది, నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. సామెతలు 21:3 వచనంలో మనం చూస్తాం. మనం దేవునికి ఇష్టంగా ఉండమంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకునుటే ఆయనకి ఇష్టము. ఈరోజు యెహోవాకు ఇష్టమైనటువంటి విధానంలో మనం ఉండాలి అని అంటే నీతి న్యాయములు కలిగి మనము జీవించాలి. జీవించగలిగినప్పుడు మాత్రమే ప్రభు మనల్ని ఇష్టపడతాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన ఇంట్లో కూడా ఎవరైతే మన మాట వింటారో వాళ్ళని ఇష్టపడతాం. మనం మనకు చెప్పినట్టుగా నడుచుకుంటారో అలాంటి వారిని ఇష్టపడతాం. ప్రభు కూడా దాంట్లో నీతి న్యాయములు అనుసరించేటువంటి వారిని ఆయన ఇష్టపడతాడు. దేవునికి ఇష్టమైన వారికి, ప్రభువుకి ఇష్టంగా ఉన్నటువంటి వారిని ఆయన బ్రతికిస్తాడు. అలాంటి వారి ఆత్మ రక్షింపబడుతుంది. ఎందుకనంటే ప్రభువు ప్రతి ఒక్కరిని రక్షించటానికి లోకానికి వచ్చానని వాక్యంలో తెలియజేస్తా ఉన్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆత్మ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేనటువంటి పని. ఆత్మను రక్షించటానికి ప్రభు ఎప్పుడు కూడా పూనుకుంటూ ఉంటాడు. అలాంటి గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వబోతా ఉన్నాడు. పాప రహితుల్లో నుండి పాప సహితుడు వచ్చునా అని యోబు చెప్తాడు. నిజంగానే అలాంటి వాడు పుట్టలేదు, రాలేదు అని అంటున్నప్పటికీ మనం ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. పాప సహితులలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. పాప సహితుడు యోసేపు అంటే మానవులందరూ కూడా పాపములు చేసినటువంటి వారు జన్మతా పాపి అని కీర్తనకారుడు తెలియజేస్తున్నప్పుడు అలాంటి మానవ రీతిలో నుండి పాపరహితుడిగా, పాపము లేనివాడిగా యేసుప్రభు వారు జన్మించారు. ఆయన జన్మించి మనుషులందరి పాపములను ప్రక్షాళన చేయడానికి, ఆత్మను రక్షించడానికి ప్రభు మనలను మన కొరకు తన ప్రాణాన్ని కలవరిగిరిలో పెట్టి మృత్యుంజయుడై మూడో దినాన లేచాడు. యోబు గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు పాపరహితుని గురించి, పాప సహితుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పాపరహితుడు పాపము కలిగినవాడు, పాపము లేనివాడు. పాపము లేనివాడు, నాలో పాపముందని ఎవరైనా స్థాపించగలడని యేసు ప్రభువారు చెప్పారు. అలాంటి యేసయ్య మనకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏంటో తెలుసా? యూదా పత్రికలో మనం చూస్తూ ఉన్నప్పుడు 22వ వచనంలో, సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరను రక్షించడి. ఆత్మను రక్షించే బాధ్యత దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఆత్మను రక్షించేటువంటి ఆశీర్వాదపు దీవెనకరమైనటువంటి బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. దానికి గాను విశ్వాసాన్ని ప్రకటించాలి. రెండవది, ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలి. ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలి. ఎవరైతే ఆయనకి ఇష్టమైన వారిగా ఉంటారో అలాంటి వారి జీవితాల్లో ఆశీర్వాదము, అలాంటి వారి జీవితంలో దీవెన దేవుడు అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన రాకడలో మనమందరం ఆయన శబ్దం వింటాము అనే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన శబ్దం వినడానికి సిద్ధంగా ఉండాలి. మనం ఆయన శబ్దాన్ని విని 25వ వచనంలో అంటాడు, మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చుచున్నది, దాన్ని వినువారు జీవింతురు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన శబ్దాన్ని వినగలేటువంటి ఆధిక్యత మనం సంపాదించుకోవాలి అని అంటే మనం దేవునికి ఇష్టులై ఉండాలి. మొదటిది విశ్వాసం కలిగి ఉండాలి, రెండోది దేవునికి ఇష్టలై ఉండాలి. మూడవది ఇదే పాఠ్యభాగంలో నుండి మనం ఆలోచన చేస్తే 29వ వచనంలో, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చెదరు. మేలు చేయటం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మన దేవుడు ఎప్పుడు మేలును చేసే దేవుడు. మనలను మేలు చేయమని కోరుతూ ఉన్నాడు. మేలు చేయడం వలన నీవు జీవ పునరుద్ధానంలోనికి వెళ్తావు, అంటే నిత్యము జీవిస్తుందని ఆత్మ. మరి అలాంటి మేలుకరమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతున్నావా? మేలు చేయువాడు ఒకడునూ లేడు. మేలు గోరి చేసేవారు ఎవరైనా ఉన్నారా అని ప్రభు ఆకాశంలో నుండి నరులను పరిశీలించున్నాడని చాలా స్పష్టంగా వాక్యము తెలియజేస్తుంది. మరి ఈరోజు నీవు ఏ విధంగా కీర్తన 14:3లో వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనాను లేరు. మరి నీవు మేలు చేయటానికి ఇష్టంగా ఉన్నావా? మేలు నందుచు అనేక దినములు బ్రతుకుగోడువాడు ఎవడైనా ఉన్నాడా? కీడు చేయటం మాని మేలు చేయమని కీర్తన 34:14లో దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి అలాంటి మేలుకరమైన జీవితాన్ని మేలు చేసేటువంటి వారు జీవ పునరుత్థానానికి వెళ్తారు. యోహాను 3:1-11 వచనంలో అంటాడు, మేలు చేయువాడు దేవుని సంబంధి. మరి మేలు చేయటము దేవుని సంబంధుల ఆ లక్షణం గనక మనం మేలు చేసేవారంగా ఉండాలి.
అలాగా మేలు చేసేటువంటి ఆశీర్వాదము మనం కలిగి ఉన్నప్పుడు దేవుని ద్వారా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, ఆత్మను రక్షించుకొనుట, ఆత్మను సంపాదించుకొనుట. ఈ అంశంలో మనం ఆత్మను సంపాదించుకోవాలంటే, రక్షించుకోవాలంటే మూడు విషయాలు. మొదటిది, విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. రెండవది, దేవునికి ఇష్టులై ఉండాలి. మూడవది, మేలుకరమైన జీవితాన్ని జీవించాలి. అందుకే యేసు ప్రభువు వారు మన కొరకు తన ప్రాణం పెట్టారు. తన ప్రాణం పెట్టి మన అందరినీ రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన తిరిగి రాబోతా ఉన్నాడు. అడ్వెంట్ అంటేనే ప్రభు రాక, దేవుని రాకడా. దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. మన ఆత్మను రక్షించుకోవడానికి విశ్వాసము, దేవునికి ఇష్టమైన జీవితం, మేలుకరమైన జీవితం కలిగి మన ఆత్మను రక్షించుకుని అనేక ఆత్మను రక్షిద్దాం. అట్టి కృపా భాగ్యము దేవుడు నీకును నీ ద్వారా అనేకులకును అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ బిడ్డలు ప్రభువా మేలు కరమైనటువంటి జీవితం, ఆత్మను రక్షించుకునే జీవితం బిడ్డలకు దయచేయండి. నేడు వారు జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.